Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ tasty palakura gravy curry. palakura అలాగే మెల్మేకర్ కాంబినేషన్లో ఇలా గ్రేవీ కర్రీ రెడీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇది అన్నం చపాతీలోకి అయితే అదిరిపోతుంది. చాలా హెల్తీగా tasty గా తక్కువ టైంలోనే అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే tasty గా ఈ కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ palak meal maker curry ready చేసుకోవడానికి నేను ఇక్కడ 4 మీడియం సైజ్ కట్టల పాలకూరని తీసుకున్నానండి. ఫస్ట్ పాలకూరని కాడలు కొంచెం కట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఉన్న కాడలను కట్ చేసిన తర్వాత ఈ పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ పాలకూరని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అడుగు భాగంలో కొన్ని వాటర్ని పోయాలి. తర్వాత దానిపైన ఇలాంటి హోల్స్ ఉన్న బౌల్ పెట్టుకొని కడిగి పెట్టుకున్న పాలకూర అందులో పెట్టిన తర్వాత దానిపై మూత పెట్టి పాలకూర సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం వేరొక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు మెల్మేకర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెల్మేకర్లో వేడి వాటర్ పోయాలి. వాటర్ని బాగా వేడి చేసుకొని ఈ వాటర్ని ఇందులో పోయండి. బాగా వేడిగా ఉన్న వాటర్ పోసాం కాబట్టి ఈ మెల్మేకర్ని ఎక్కువసేపు ఆ వాటర్లో ఉంచకూడదండి, తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. నేను తీసుకున్నది ఇక్కడ చిన్న మెల్మేకర్లు, మీరు పెద్దవాటితో కూడా చేసుకోవచ్చండి. చేయితోటి గట్టిగా పిండి తీసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా స్పూన్ తోటే మెల్మేకర్లు అన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అదే గిన్నెలో కూల్ వాటర్ని పోసి ఇప్పుడు ఈ కూల్ వాటర్లో మెల్మేకర్లు అన్నిటిని వేసి ఇప్పుడు ఈ వాటర్ల నుండి మెల్మేకర్ని వాటర్ లేకుండా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పాలకూర కూడా ఉడికించుకుంటున్నాం కదా, పాలకూర కూడా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. పాలకూర ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలకూరని చల్లరనివ్వాలి. ఈలోగా మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, ఒక 2 యాలకులు, 3-4 లవంగాలు, 3-4 మిరియాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు సాజీర కూడా వేసుకోండి. మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీలోకి ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఎక్కువగానే పడతాయండి. 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలని వీలైనంత సన్నగా తరిగి వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఆవిరిపైన ఉడికించుకున్న ఈ పాలకూరని మొత్తం కూడా మిక్సీలోకి వేసిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఈలోగా మనం వేరొక పొయ్యి వెలిగించుకొని దానిపైన బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మెల్మేకర్ని అందులో వేసి ఇప్పుడు ఈ మెల్మేకర్ కొంచెం కలర్ మారేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ మెల్మేకర్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసానండి. ఇలా అప్పటికప్పుడు దంచి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది, కర్రీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం పాలకూర పేస్ట్ మిక్సీ పట్టాం కదా, చూడండి ఫ్రెండ్స్, మనకి పాలకూర ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూర పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి పాలకూర బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక సైడ్ మనం మెల్మేకర్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, మెల్మేకర్ కొంచెం కలర్లోకి మారాయి. ఈ విధంగా మారితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక పక్కన పాలకూరను కూడా ఉడికించుకుంటున్నాం కదా, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. మనకి సైడ్లకి కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కారాన్ని బాగా మగ్గించుకోవాలి. బాండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం కొంచెం మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగుని గడ్డలుగా లేకుండా చిలికి ఇందులో వేసుకోవాలి. పెరుగు అనేది తీయదా పుల్లదన్న డౌట్ మీకు రావచ్చండి, ఏదైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ తీయటి పెరుగే వేసాను. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగును కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. మనం పాలకూరని మిక్సీ పట్టాం కదా, అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ని పోసి ఈ వాటర్ ఇందులో పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ గ్రేవీని కొంచెం తిక్కుగానే రెడీ చేస్తున్నాను కాబట్టి కొన్ని వాటర్ని తక్కువగా పోసానండి. వాటర్ పోసిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇది ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెల్మేకర్ని వేసుకోవాలి. మెల్మేకర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
బాండిపై మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోండి. మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా మనకి పైకి వచ్చేసింది. కర్రీ మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే గుమగుమలాడే పాలక్ meal maker curry ready అయిపోయింది. దీనినే palak soya curry అని కూడా అనొచ్చండి. చాలా సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే హెల్తీగా పాలక్ మెల్ మేకర్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. చూడ్డానికి మంచి కలర్ఫుల్గా చాలా రుచిగా ఉంటుందండి. రొటీన్గా మీరు పాలకూరతో ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా టేస్ట్గా ట్రై చేయండి. పాలకూర అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంతో tasty గా తినేస్తారు. ఇది చపాతీ, పూరి, అన్నంలోకి అయితే అద్రిపోతుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.